పరిశుద్ధాత్మ తండ్రి, దయగల ప్రభువా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియపరుచుకుంటున్నాం ప్రభువా. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి ఇంతవరకు నీ కృపను మాకు తోడుగా ఉంచి మరలా మూడవ దినములోనికి అడుగుపెట్టి కృపను భాగ్యమును ఇచ్చారు ప్రభువా. అందును బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నాయన. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేం ప్రభువా. అందరూ నా వారని నైనా నమ్మకుండానైనా నీవే నా దేవుడవని తండ్రి, ఈ లోకంలో ఏ లోక స్నేహం వద్దని నీతోనే స్నేహం చేసే కృపను భాగ్యమును మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మంచి సహవాసము చేసే కృపను దయచేయండి. విశ్వాసి విశ్వాసులతో సహవాసం చేసి మరింతగా ప్రార్థనల జీవితాన్ని, విశ్వాసములో ముందుకు జీవితాన్ని కొనసాగించే కృపను భాగ్యమును దయచేయండి. ముఖ్యంగా నాయన, మమ్మల్ని మేము ఏ ఒక్కరు గొప్పవారు కాదయ్యా, మీరు తప్ప. అయినప్పటికీ ఎంతో గొప్పవారైనప్పటికీ మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని కొరడాలతో కొట్టబడ్డారు, ఉమ్మివేయబడ్డారు, ముళ్ళ కిరీటాన్ని ధరింపజేశారు ప్రభువ. ఎంతో దీన మనస్సును కలిగిన దేవుడవు ప్రభువ. తండ్రి, మా కొరకు ప్రాణాన్ని పెట్టినైనా ఒక గొప్ప రక్షణ ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నాయన. నీకు వందనాలు, స్తోత్రం తెలియపరుచుకుంటూ మేము ఎక్కడ ఉన్నప్పటికీ దీన మనసు కలిగి తగ్గింపు జీవితాన్ని కలిగి జీవించలాగున మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని అడుగుచు తండ్రి, విరిగి నలిగినటువంటి హృదయమును మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.